ఆనందంతో ఉక్కిరిబిక్కిరి అయిపోయాడు సన్యాసి. నీవు చెప్పింది నిజం. నేను నిన్ను నమ్ముతున్నాను. నీ గౌరీ పూజ నిరాటంకంగా చేసుకో. నమ్మిన నా శిష్యులు నిన్ను ఒక కంట కనిపెడుతుంటారు. మంచి రోజులలో మనం మంగళస్నానాలు చేసి మహదానందంగా మనం దంపతులైపోదాం. తెల్లారేసరికల్లా నా సేవకులు వస్తారు. నీకు కావలసిన ఉపచర్యలు చేస్తారని చెప్పి తిరుగు ముఖం పట్టాడు సన్యాసి. సరే మీకు వీడ్కోలు చెబుతాను పదండి అన్నది Ratna Prabha. ఆ, నాకు స్వాగతం చెప్పడం, వీడ్కోలు చెప్పడమా? బహుముచ్చటగా ఉంది అన్నాడు సన్యాసి. స్వాగతం చెప్పే సమయం ఉండుంది, ఇప్పుడు వీడ్కోలు మాత్రమే అంది. ఓహో, నువ్వు మాటలలో కూడా నేరజానవేనన్నమాట అనుకుంటూ సరే పోతున్నా అంటూ బయలుదేరిన సన్యాసి వెంట గుహవేలుపలిదాకా వచ్చింది Ratna Prabha. సన్యాసి నవ్వుతూ, చాలా దూరం వచ్చావు నన్ను పంపడానికి, ఇక వెనక్కి పో అంటూ సన్యాసి ముందుకు సాగాడు. సన్యాసి కనుమరుగైనంత వరకు ఉండి మలుపు తిరగాగానే గట్టిగా గాలి పీల్చుకుని పక్కదారిలో అడవి మార్గం గుండా ప్రయాణం సాగించింది Ratna Prabha. అడవిదారిలో ఎటుపోతోందో తెలియదు, ఎక్కడికి వెళ్తోందో తెలియదు. కాని అలా తనని తాను సన్యాసి మాయమాటల బారి నుంచి తప్పించుకుని అలా నడుస్తూ పోతోంది. తెల్లవారు జాము కాస్తా సూర్యుడు అగుపించువేళ తిండి లేక నిద్ర లేక అలా నడుస్తూ కళ్ళు తిరిగి పడిపోయింది ఆమె. సాయంత్రం వరకు అలా పడి ఉన్న ఆమెకి అలా స్పృహ వచ్చి అపరిచితులేవరో అందించిన మంచి నీళ్లు తాగింది. ప్రభా అన్న పిలుపుతో అటు ఇటు చూసింది. నేను ఎక్కడ ఉన్నాను? నన్ను ఈ పేరుతో పిలిచేది నా భర్త మాత్రమే, ఆయన చెంతకు చేరానా అని అనుమానంగా చూస్తున్న ఆమెకి ఎదురుగా కేదారగుప్తుడు నిలబడి, రా రాణి Ratna Prabha, నువ్వు నా వద్దనే ఉన్నావు, భయపడకు అన్నాడు. ప్రభూ, నేను మీ వద్దనే ఉన్నానా అని అడుగగా, అవును దేవి, నా వద్దనే ఉన్నావు. లేచి స్నానపానాదులు గావించి కాస్తా సేదదీరు, తరువాత మాట్లాడుకుందాం అంటుండగా అక్కడికి పరిచారికలు వచ్చి ఆమెని లేపుతూ లోపలికి తీసుకుని పోయారు. రాణి Ratna Prabha సేదదీరిన తరువాత కేదారగుప్తుడు తనని పట్టుకుని, ప్రభా, ఏమి జరిగినదో తెలుసా? ఆహార సరుకులు తీసుకురమ్మని నాతో పంపిన సేవకుడు నన్ను దారి మళ్లించి ఇచ్చటకు తీసుకువచ్చి పులికేతుగాడనే వాడికి అప్పజెప్పి వెళ్ళిపోయాడు. ఈ పులికేతుగాడు మాయాసన్యాసి అనుచరుడే. వాడు నన్ను ఇక్కడ బంధించి ఉంచాడు. ఇక బతికినంత కాలం ఇక్కడే నువ్వు ఉండాలి అని వికటాట్టహాసం చేశాడు.
నేనెంత మర్యాదగా చెప్పినా వినలేదు. అందుకే నా కరవాలంతో వాడి తల నరికి చంపేశాను. వెనువెంటనే గూడెంలో ఉన్నవాళ్లంతా నా చుట్టూ చేరారు. వీళ్ళందర్నీ చంపితే కాని నేను బయట పడలేనేమో అని ఆలోచిస్తుంటే నా చుట్టూ చేరిన వాళ్ళంతా చేతులెత్తి దండాలు పెడుతూ ఆనందంతో ఉర్రూతలూగారు. వారిలో ఆనందం తప్ప ఆవేశం కనిపించలేదు దేవి. అది నాకు ఆశ్చర్యానికి గురిచేసింది. నా వద్దకు వారు వచ్చి, దొరా, దుర్మార్గుడిని చంపి మాకు విముక్తి కలిగించావు, మమ్మల్ని కాపాడినావు, మాకు ఇక మీరే దొరా, దేవుడు అంటూ వచ్చారు. నాకు కాసేపు ఏమి జరుగుతుందో అర్థం కాలేదు. అదేంటి మీలో ఒకడిని చంపితే మీరు విముక్తి కలిగించారు, మమ్మల్ని రక్షించారు అంటున్నారు, అసలు మీరంతా ఎవరు, మీ పరిస్థితి ఏమిటి అని అడిగాను. అయ్యా దొరా, ఆ దొంగ సన్యాసి అనుచరుడు వీడు. ఆ దొంగ సన్యాసి అప్పుడప్పుడు పెద్ద పెద్ద నగరాలకు పోయి అక్కడ ఉన్న రాజులను మోసం చేసి వస్తాడు, హింస పెడతాడు, పచ్చి నెత్తురు తాగే రాక్షసుడు. వాడు వెళ్ళినప్పుడు మా మీద పెత్తనం కోసం ఈ పులికేతుని ఉంచి వెళ్తాడు. వీడు మా మీద పెత్తనం చెలాయిస్తూ ఉంటాడు. వాడిని ఎదిరించే దమ్ము ధైర్యం మాకు లేకపోవడంతో వాడి ఆటలు ఇంతవరకు సాగాయి. వాడిని చంపి మాము మీరు రక్షించారు. ఇక ఈ ప్రాంతాన్ని మీరే ఏలుకోండి ప్రభు అని నా కాళ్ల మీద పడ్డారు. ఇది నాకు మంచిదనిపించి నీ జాడ తెలుసుకోవచ్చని అనుకున్నాను. ఈ ప్రాంతమంతా వీరికి బాగా తెలుసు కదా, నిన్ను సులభముగా వెతకవచ్చు అనుకున్నాను. ఇంతలో నువ్వు దారిలో పడి ఉండడం చూసి వీరు తీసుకుని వచ్చారు. మనం మళ్లీ కలుస్తామా అని చాలా భయపడ్డాను దేవి. కాని దైవానుగ్రహం వల్ల మనం మళ్లీ కలవగాలిగాము అంటూ తన భార్య చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు కేదారగుప్తుడు.
ప్రతి బుధవారం, శనివారం చిన్ని ఆశ ఛానల్ మీ ముందుకు తెస్తోంది Apoorva Chintamani. Next episode miss కాకుండా తప్పక వినండి.